కన్యా రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక్క పది నిమిషాలు ఈ వీడియో వినటం వల్ల ఈ వీడియో ద్వారా మీ జీవితానికి విలువైనటువంటి సమాచారం, మీకు ఉపయోగపడే ఎన్నో ముఖ్యమైనటువంటి విషయాలు ఈ వీడియోలో మీకు అందబోతున్నాయి. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు మిమ్మల్ని అభిమానిస్తున్నారు, ఎందుకు మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, అసలు ఎవరు ఏంటి అనే విషయాలు పూర్తిగా చివరి వరకు వింటేనే మీకు అర్థమవుతాయి. అలాగే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కన్యా రాశి వారిది రాశి చక్రంలో ఆరవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ కన్యా రాశి వారు ఏంటంటే చాలా వరకు కూడా వ్యక్తిత్వం అనేది చాలా సున్నితంగా, చాలా మంచితనంగా, చాలా మెత్త మెత్తటి మనుషులు అనమాట. అంటే గడుసుతనం అనేది వీరి దగ్గర ఉండదు. అమాయకత్వంగా వారేంటో, వారి పనులేంటో, వారి లోకమేంటో, వారి ధ్యాసలేంటో అలా ఉంటారు. వీరేంటంటే చాలా వరకు కూడా ఈ కన్యా రాశిలో ఉన్నటువంటి స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, చాలా చక్కగా ఉంటారండి. స్త్రీలు మంచి పెద్ద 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 కళ్ళతోటి, అలాగే విశాలమైనటువంటి నుదురు నుదురుతోటి, అలాగే గుండ్రటి ముఖంతో, మంచి తేజస్సుతోటి చాలా చక్కగా ఉంటారు. ఆడవారు చాలా చక్కగా పద్ధతిగా లక్ష్మీదేవుళ్ళాగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే మగవారు కూడా మంచి హెయిర్ స్టైల్ తోటి, మంచి హైట్ తోటి, మంచి పర్సనాలిటీ తోటి చూడంగానే ఆకర్షణగా ఉంటారనమాట. ఇలాగా రూపం అనేది వీరి వీరికి చాలా చక్కగా ఉంటుందన్నమాట. కాబట్టి వీరిని చూడంగానే ఎవరైనా సరే ఎదుటివారు ఆకర్షితులు అవ్వాల్సిందే, వీరిని చూస్తూనే ఉండాలనిపిస్తుంది అనమాట. అలాగా మంచి అందంగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వీరి రూపం ఎంత చక్కగా ఉంటుందో వీరి గుణం కూడా అంతే చక్కగా ఉంటుంది. వీరు ఎప్పుడు కూడా ఎవరిని మనసులో కూడా తప్పుగా ఆలోచించడం కానీ, తిట్టుకోవటం కానీ, ఏదన్నా పాడై నాశనమైపోవాలని అంటే ఎదుటివారు ఎవరన్నా ఇబ్బంది పెట్టినా కూడా ఏమోలే వారి పాపం వారిది అని చెప్పి క్షమించేటటువంటి మనస్తత్వం వీరిది. కానీ ప్రత్యేకంగా పనిగట్టుకొని కసి తీర్చుకునేటటువంటి మనస్తత్వం వీరిది కాదనమాట. కాబట్టి ఈ రాశి వారు చాలా చాలా గొప్పవారుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. అయితే కొంతకాలం అంటే వీరు అసలు వీరి పనితీరు కానివ్వండి, వీరి ఆలోచన విధానం ఎలా ఉంటుంది అని అంటే చాలా వీరేంటంటే వీరి పని వీరు చేసుకుంటాం, పనిలో కూడా మంచి టాలెంటు, పనిని కూడా మంచిగా తెలివిగా పూర్తి చేయటము, పని నచ్చిద్ది అనమాట ఎదుటి వారికి. అలాగే డేరు ధైర్యంగా ఉండటం, మొహమాటం లేకుండా మాట్లాడటము, కోపము ఎప్పుడు కోపం తెచ్చుకోవాలో ఎప్పుడు సైలెంట్గా ఉండాలన్న విషయం వీరికి బాగా తెలుసు అనమాట. అలాగా వీరు కుటుంబ వ్యక్తులతో ఉండేటటువంటి మంచిగా ఉండేటటువంటి తీరు కానివ్వండి, ఇలాంటి విధానాలన్నీ కూడా జనానికి నచ్చుతాయి అనమాట. అలా నచ్చినటువంటి వారిలో ఈ వ్యక్తి ఒకరు అనమాట. ఆ వ్యక్తి వీరి మీద బాగా అభిమానం అనేది పెంచుకున్నారనమాట. ఎంత అభిమానం పెంచుకున్నారు అనంటే అసలు వారి గుండెల్లో వీరికి ఒక గుడే కట్టేసుకున్నారనమాట. ప్రతిరోజు ఎట్లాగైనా వీరిని చూడాలి, వీరిని గమనించాలి, వీరు ఈరోజు ఎలాంటి డ్రెస్ వేసుకున్నారు, ఈరోజు వీరు పనిలోకి వచ్చారా లేదా అని చెప్పి ప్రతిదీ కూడా మిమ్మల్ని గమనిస్తూ ఉంటారనమాట. అంత అభిమానం అనేది పెంచుకున్నారనమాట. ఎందుకంటే మీ దగ్గర ఉండేటటువంటి ప్రతి లక్షణం కూడా వారికి నచ్చిందనమాట. వారి వారి కుటుంబ వ్యక్తుల్లో వారికి దొరకని లక్షణాలన్నీ కూడా మీ దగ్గర దొరికాయి. కాబట్టి ఆ వ్యక్తి మీ మీద అభిమానం పెంచుకొని మిమ్మల్ని గమనిస్తూ ఉంటున్నారనమాట.
మరి ఆ వ్యక్తిని ఆ వ్యక్తి వల్ల మీకు ఏమైనా ఇబ్బంది ఉందా అని అంటే ఆ వ్యక్తి వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి. ఇంకా ఉంటే లాభమే ఉంటుంది తప్ప నష్టం అనేది మాత్రం ఉండదన్నమాట. అభిమానానికి చాలామంది తెలియక అపార్థాలు చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ అభిమానం గురించి మనం అపార్థం చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఏమీ లేదనమాట. ఎందుకంటే ఒక వ్యక్తికి ఒక వ్యక్తి మీద అభిమానం ఉండాలి అని అంటే ఆ వ్యక్తిలో మంచి లక్షణాలు ఉంటే సరిపోతుంది. దానివల్ల అభిమానం పెంచుకుంటూ ఉంటారు. మంచి లక్షణాలు లేనప్పుడు ద్వేషం పెంచుకుంటూ ఉంటారనమాట. కాబట్టి అక్కడ మనం అభిమానాన్ని తప్పుగా అర్థం చేసుకోవాల్సినటువంటి పని లేదనమాట. మరి అసలు ఆ వ్యక్తి అంటే అంతగా అభిమానించి అంటే మిమ్మల్ని ఎవరన్నా ఒక మాట అంటున్నా కూడా పడనివ్వరనమాట. అంతగా మిమ్మల్ని ప్రతిసారి కూడా ప్రతి ఆలోచన కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మరి ఆ వ్యక్తిని మీరు వివాహం చేసుకోవచ్చా అని అంటే మీకు వివాహం కనుక కాకపోతే, ఆ వ్యక్తికి కూడా వివాహం కాకపోతే తప్పకుండా మీ పెద్దల సమక్షంలో మీరు వివాహం చేసుకోవచ్చండి. ఎందుకంటే మనం వెతుక్కుంటూ వెళ్ళేటటువంటి ప్రేమ కన్నా కూడా మనల్ని వెతుక్కుంటూ వచ్చే ప్రేమ దొరకటం నిజంగా ఒక వరం. కాబట్టి వివాహం కాకపోతే ఒకవేళ మీ ఇరువురికి చక్కగా మీ పెద్దల సమక్షంలో వివాహం చేసుకోవచ్చు. వివాహమైన వారు అయితే మాత్రం మీరు ఆ వ్యక్తిని ఏంటంటే ఒక తోబుట్టువులాగా, ఒక తల్లిలాగా, ఒక తండ్రిలాగా ఇలా ఆలోచించండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మీ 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 మనస్తత్వం అనేది అలాగే ఉంటుందండి. చాలా వరకు కూడా అందరినీ కూడా గౌరవిస్తూ ఉంటారనమాట. మగవారైతే ఆడవారిని, అలాగే ఆడవారైతే మగవారిని గౌరవిస్తూ అభిమానిస్తూ ఉంటారనమాట. అసలు ముందు ఎవరన్నా కానీ అసలు ఆ వ్యక్తిని ఎలా గుర్తుపట్టాలి అనే సందేహం మీకు రావచ్చు అనమాట. ఎందుకంటే అంచనా వేయటానికి కూడా ముందు తెలియాలి కదా అసలు ఎవరు ఏంటి అని అంటే. మీరు చే పనిచేసేటటువంటి ప్రాంతంలో మీ చుట్టుపక్కల మిమ్మల్ని గమనిస్తూ ఉండొచ్చు ఆ వ్యక్తిని. అంటే మీరు చూసినప్పుడు గవక్కున మళ్ళీ తలదించుకోవటము, మీ వైపు సపోర్టింగ్గా మాట్లాడటము, ఇట్లా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నట్లుగా ఉండటం, మీకు పదే పదే ఫోన్లు చేయటం, అవసరం లేకపోయినా కూడా ప్రమేయం లేకుండా వచ్చి మాట్లాడటం అవ్వచ్చు. ఇలాగా ఆ వ్యక్తి యొక్క ప్రమేయం అనేది ఉంటుందన్నమాట. మీరు పనిచేసే ప్రాంతంలో అవ్వచ్చు, లేకపోతే మీ బంధువుల్లో అవ్వచ్చు, మీ దూరపు బంధువుల్లో అవ్వచ్చు, మీ స్నేహితుల్లో అవ్వచ్చు, లేదా మీకు వివాహం కానప్పుడు కొన్ని కొన్ని సంబంధాలు చూస్తూ ఉంటాం కదా, ఆ సంబంధాలు చూసినప్పుడు ఆ సంబంధం కుదరక ఆగిపోయినటువంటి సంబంధంలో ఉన్నటువంటి వ్యక్తులు అవ్వచ్చు. అలా ఏంటంటే నచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు మనసులో పెట్టుకొని అట్లా అభిమానం పెంచుకుంటూ ఉంటారనమాట. ఇలా వీళ్ళల్లో ఎవరైనా అవ్వచ్చు అనమాట. కాబట్టి ఆ వ్యక్తులు ఎవరైనా ఏదైనా సరే ఆ అభిమానంలో మాత్రం తప్పైతే లేదండి. అక్కడ మీరు అసలు అపార్థం చేసుకోవాల్సినటువంటి పని లేదు. వారు వచ్చేటప్పటికి మీకు అంటే మీరు చాలా వరకు కూడా వారిలో వారితో ఫోనుల్లో కూడా మాట్లాడి ఉండవచ్చు. మీరు తిట్టినా చేసినా కూడా వాళ్ళు ఏంటంటే మళ్ళీ పదే పదే మీతో మాట్లాడాలని ప్రయత్నిస్తూ ఉండవచ్చు అనమాట. కా అంటే మీకు ఆ విషయం తెలిసినా కూడా ఇక వీళ్ళింతే అని చెప్పేసేసి మీరు పట్టించుకోకుండా మీ పనులు మీరు చేసుకుంటూ ఉంటారనమాట. ఇక్కడ అభిమానం అన్నప్పటికీ ఇక్కడ చెప్పాను కదా, మీకన్నా చిన్నవారైతే మాత్రం తోబుట్టువులాగా ఆదరించండి. ఎందుకంటే మనలో మంచితనం అనేది ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నలుగురు అభిమానిస్తూ ఉంటారు. దానికి మనం తప్పుగా ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే లేదనమాట. కాబట్టి వారిని పెద్దవాళ్ళైతే గౌరవించండి, చిన్నవాళ్ళనైతే ఆశీర్వదించండి. వివాహం కాని వారైతే తప్పకుండా వివాహం చేసుకునే ప్రయత్నం చేయండి పెద్దల అంగీకారంతో.
ఇలా చేయటం వల్ల మీ జీవితం అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇంకా అన్నింటికీ మించి ఆ వ్యక్తిని గురించి మీ ఇంట్లో గొడవలు అనేవి పెట్టుకోకూడదు. ఎందుకంటే బయట అభిమానిస్తూ ఉంటారు, కొంతమంది వ్యతిరేకిస్తూ ఉంటారు. అభిమానించే వాళ్ళ కోసం మేమంటే బయట ఏందో తెలుసా అని చెప్పి ఎప్పుడు కూడా అనవద్దు. ముందు ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు. నా భర్త గొప్పవాడు అని చెప్పి ఒక భార్య అన్నప్పుడు అతడు అప్పుడు నిజంగా గొప్పవాడు అవుతాడు. అప్పుడు అప్పుడు అతనికి నిజమైనటువంటి ఒక విలువ ఉంటుంది. నా భార్య మంచిది అని చెప్పి ఒక భర్త చెప్పినప్పుడు అప్పుడు ఆ ఆడ మనిషికి బయట గౌరవం మర్యాదలు అనేవి ఉంటూ ఉంటాయన్నమాట. ఇంట్లో లేనప్పుడు బయట ఎంతమంది ఎన్నన్నా కూడా ఉపయోగమే ఉంటుంది చెప్పండి. బయట వాళ్ళకు మీరు దేవుడే, కానీ ఇంట్లో వారికి యముడుగా మారినప్పుడు ఇక అంటే ఇంక దేనికి చేసింది దేనికి? కాబట్టి ఇంట్లో గెలిచి ఫస్ట్ ఇంట గెలిచి రచ్చగెలవాలన్నమాట. ముందు అభిమానించేటటువంటి వ్యక్తులు వారు వీరు ఇవన్నీ తీసి పక్కన పెడితే మీ భార్య మిమ్మల్ని ఎంత అభిమానిస్తుందో మీరు ఎప్పుడన్నా గమనించారా? మీ భార్య మిమ్మల్ని ఎంత ప్రేమిస్తుందో మీరు ఎప్పుడన్నా గమనించారా? అన్నింటికన్నా నిజ అందరికన్నా కూడా నిజంగా అభిమానించేది మీ భార్య లేదా మీ భర్త. వాళ్ళు వాళ్ళకన్నా కూడా ఈ భూమి మీద మిమ్మల్ని ఎవ్వరూ కూడా అభిమానించలేరు అనమాట. ఒక భార్య తన తల్లిదండ్రులను వదిలిపెట్టేసి భర్తను తనే ప్రపంచంగా తన చేయి పెట్టుకొని వచ్చేసేసి తన ఇంటికి వచ్చి తనకు బిడ్డలను కని తన కోసం తన కుటుంబం కోసం ఎంతో కష్టపడి ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి భార్యను మీరు ప్రేమించడం అర్థం చేసుకున్నప్పుడు మొదలుపెట్టినప్పుడు ఆ కుటుంబం అనేది స్వర్గంగా మారుతుందన్నమాట. అంటే తిన్నావా, ఏం చేస్తున్నావు, ఏంటి అని చెప్పి తనను ఒక ఇంకో బిడ్డలాగా మీరు చూసినప్పుడు ఏంటంటే చాలా వరకు కూడా ఆ కుటుంబంలో సంతోషం అనేది ఉంటుందన్నమాట. అపార్థాలకు కొలు తావు అనేది ఉండదన్నమాట. అలాగే ఒక భర్తను భార్య ప్రేమించినప్పుడు అర్థం చేసుకున్నప్పుడు ఆ జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. భర్త కుటుంబం కోసం ఎంతగానో రేయింబొగులు రెక్కల ముక్కలు చేసుకొని కష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే ఒక రూపాయి వచ్చేటప్పటికి ఎవరికి ఊరికే రాదండి, ఎంత కష్టం చేస్తేనో వస్తుంది. అలాంటి కష్టము మీ భర్తేగా మీకోసం చేయగలిగేది, బయట వారు ఎవరన్నా చేయగలుగుతారా? ఒక్కసారి మీరు ఆలోచించండి. బయట వారు ఎంత అభిమానించినప్పటికీ, ఎంత గొప్పగా ఉన్నప్పటికీ, ఎంత ఆస్తుల్లో ఉన్నప్పటికీ, ఎంత గొప్ప స్థాయిల్లో ఉన్నప్పటికీ కూడా ఎవ్వరు ఎవ్వరికి రూపాయి ఇవ్వరండి. వారు మీకు అభిమా అభిమానిస్తున్నారని చెప్పేసి ఏదన్నా మీకు ఇబ్బందిగా ఉందని చెప్పి కొంచెం కొంచెం కా కాస్త సహాయం చేయమని అడగండి, చేస్తారేమో. ఎవ్వరు చచ్చిన సహాయం అనేది చేయరనమాట. అలాగే ఒక వెయ్యి రూపాయలు అడగండి ఇస్తారేమో, ఎవ్వరూ కూడా ఇవ్వరు. వారి కుటుంబ సభ్యులు తినటానికే వారు ఇష్టపడుతూ ఉంటారనమాట. కాబట్టి ఎదుటివారు ఎంత గొప్పవారైనా ఎంత అభిమానించేవారైనా అలాంటి వారిని మనం జీవితాల్లోకి ఆహ్వానించకూడదు. మూడో వ్యక్తి మూడో వ్యక్తి. ఎందుకంటే మనుషులు మనకు దగ్గరగా ఉన్నప్పటికీ కూడా వారి మనసులు ఎప్పుడు కూడా మనకు సొంతం కావు. వారి మనసుల్లో ఎప్పుడు కూడా మనం ఉండమన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా జీవితంలో అదే సామెత చెప్తారు, పులిని చూసి నక్క వాత పెట్టుకోకూడదని. వాళ్ళు ఎంత గొప్పవారైనప్పటికీ కూడా వారి ప్రపంచం వారికి ఉంటుంది. కళ్ళతో కళ్ళ వరకు అభిమానించవచ్చు, మాట వరకు అభిమానించవచ్చు, కానీ మనసు మనసు చెప్పేది ఉంటుంది చూసారా. ఒక రూపాయి అడిగినప్పుడు పట్టేస్తారు చూడండి, ఆ మనసు ఎప్పుడు మంది కాదు. అంటే వారికి సంబంధించిన వ్యక్తులు తి తినటానికి వారు సంతోషపడతారు.
అలాగే వారికి ఏదన్నా ఇబ్బందిగా ఉంది, కష్టంగా ఉందంటే నీ భర్త అంటే ఎన్ని సప్త సముద్రాలు దాటైనా నీ భర్త నీ కోసం వస్తాడు. కానీ ఎవడో వస్తారా? ఒకసారి మీరు ఆలోచించండి. ఇలా ప్రతిదీ కూడా ఏంటంటే బయట వారు అనేటప్పటికీ మన జీవితంలో రోజుకు వచ్చేటప్పటికి మనం ఎంతమందినో చూడవచ్చు, మన పక్కన ఎంతమంది కూర్చోవచ్చు, లేకవచ్చు, ఎంతమంది మాట్లాడవచ్చు. కానీ జీవితంలో నిజమైనటువంటి ప్రేమ ఎవరికి అనేది ఉంటుంది అని అంటే మీ భాగస్వామికి మాత్రమే ఉంటుంది, మీ భర్తకో లేదా మీ భార్యకి మాత్రమే ఉంటుంది. బయట వాళ్ళు ఎంతమంది ఎంత అభిమానించినప్పటికీ కూడా వారందరూ బయట వారే. ఆఖరికి తల్లిదండ్రులతో సహా బిడ్డలతో సహా. తల్లిదండ్రుల స్థానం మీరు పెరిగి పెంచి మీకు పెళ్లి చేసే వరకు, బిడ్డల స్థానం వారికి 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 వివాహమై వారి జీవితాల్లోకి వారికి వెళ్ళిపోయే వరకు. కానీ చివరి వరకు తోడుండాల్సింది ఒకరికొకరు భార్యకు భర్త, భర్తకు భార్య మాత్రమే. కాబట్టి ఎంతమంది ఉన్నా కూడా ఎవ్వరి కోసము మీ భర్త తక్కువ స్థాయిలోనే ఉండవచ్చు, లే ఇట్లా ఏదన్నా కానివ్వండి, కానీ మీ భర్తే మీకు గొప్పవాడు అవ్వాలి, మీ భర్తే మీకు దేవుడు అవ్వాలి. అలాగా ఆ మగవారైనా సరే మీ భార్య మీకు దేవత అవ్వాలి. ఎంతమందినో చూడొచ్చు బయట, ఎంతమందిని చూసినా కూడా వాళ్ళు మన మనుషులు కాదు, అది మీరు గుర్తుంచుకోండి. కాబట్టి ఇలాంటివి మీరు చేసినప్పుడు మీ జీవితం అనేది చాలా సాఫీగా ఉంటుందన్నమాట. బయట అభిమానాలు కాదు మనకు కావాల్సింది, ఇంట్లో వాళ్ళ అభిమానాలు ఆప్యాయతలు కావాలన్నమాట. అది గుర్తుంచుకోండి. అలాగా ఈ రాశి వారు చాలా వరకు కూడా అందరినీ గౌరవిస్తారండి, ఎవరిని కూడా కించపరచరు. కాకపోతే కొంతమంది తెలిసి తెలియని తనంతో, అంటే కొంచెం యవ్వనంలో ఉన్నప్పుడు ఏంటంటే అన్నీ తెలిసినా కూడా తప్పు చేస్తూ ఉంటారనమాట. అలాంటివి సరిదిద్దుకోలేక జీవితంలో వాళ్ళు చాలా సమస్యలు కొని తెచ్చుకునే వాళ్ళు కొంతమంది ఉంటున్నారనమాట. అలాంటి వారికి ఈ మాటలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి నిజమేంటా అబద్ధమేంటా అనేది గ్రహించండి. ఎందుకంటే నిజము అబద్ధం రెండు ఒకేలాగా ఉంటాయి, దాన్ని గ్రహించగలగాలి. గ్రహించగలిగినప్పుడు మన జీవితం అనేది బాగుంటుందన్నమాట. లేకపోతే మనకు వచ్చేటటువంటి సమస్యలను ఆ భగవంతుడు కూడా తీర్చలేడు. సమస్యలను చాలా ఈజీగా తెచ్చుకోవచ్చు, కానీ ఆ సమస్యల నుంచి బయటపడటం మాత్రం భగవంతుడి తరం కూడా కాదనమాట. కాబట్టి నిజానిజాలు గ్రహించి ఎవరేంటి, ఎవరు ఎంత, ఎవరు బయట వాళ్ళు, ఎవరు మన వాళ్ళు, ఎవరు మనసుల్లో మనం ఉంటాం, ఎవరు మన కోసం కష్టం చేస్తారు, ఎవరు మనం అంటే మన గురించి ఒక మాట మాట్లాడంగానే మీరు అందంగా ఉన్నారు, లేకపోతే మీరు మంచివారు అనంగానే వారి మీద అభిమానం పెంచేసుకుంటా ఓకే, అంతవరకు మాట వరకు ఓకే, అంతేకాని అంతకు మించి మనం వారి మీద అభిమానం అనేది పెంచుకోకూడదు. వారి అభిమానానికి హద్దులు ఉంటుంది, మన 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 అభిమానానికి కూడా హద్దులు ఉండాలి. మనం హద్దులు దాటేసామనుకోండి చివరికి ఇబ్బందులు పడాల్సింది కూడా మనమే. కాబట్టి నిజానిజాలు గ్రహించండి. జనం ఏంటంటే బయట చాలా తెలివిగా ఉన్నారండి. పైకి అంత అమాయకత్వంగా కనిపించినప్పటికీ కూడా జనాలు లోతు ఆలోచనలో వచ్చేటప్పటికి చాలా తెలివిగా ఉన్నారనమాట. మంచిగా ఉన్నటువంటి ఒక మనిషిని మార్చగలిగినటువంటి శక్తి, అసలు వారి మనసు స్వచ్ఛంగా ఉన్నటువంటి వారి మనసుల్లో లేనిపోని ఆశలు కల్పించి చాలా వరకు కూడా లాగి అవతలేసి వెళ్ళిపోతారనమాట. మళ్ళీ చివరికి వాళ్ళు చెయ్యి అందించరు, లాగటం వరకే వారి బాధ్యత. అదే అంటారు, మోసం చేసేవాడిది తప్పు కాదు, నమ్మిన వాడిది తప్పు అని చెప్పి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఎంతమందో బయట గమనిస్తూ ఉంటారు, అలాంటి వారిని పట్టించుకోవద్దు. ఇలా ఆడవారు అయినప్పటికీ మగవారు అయినప్పటికీ మీరేంటంటే నిజానిజాలు గ్రహించగలిగినప్పుడు మీ జీవితం అనేది బంగారుమయం అవుతుందన్నమాట. ఆడవారు ఎవరన్నా అభిమానించారనుకోండి, మగవారు వారు మీ తోబుట్టువులాగా, మీ అన్నల్లాగా, మీ తమ్ముళ్ళలాగా మీరు చాలా వరకు కూడా అలాగే ఆలోచిస్తారు. కొంతమంది తెలిసి తెలియని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వారికి ఈ మాటలు అనేవి చాలా ఉపయోగపడతాయి అన్నమాట. వాళ్ళు మన తోబుట్టువుల్లాగా, మన అన్నతో, మన తమ్ముడితో, మన తండ్రితో సమానం, ఇట్లా ఆలోచించుకోవాలన్నమాట. అలాగే మగవారు కూడా అంతే, ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా, ఒక తల్లిలాగా, ఒక బిడ్డలాగా ఆలోచించాలి. ఎప్పుడైనా సరే భార్య భర్తను గౌరవించాలి, ప్రేమించాలి. అలాగే భర్త భార్యను ప్రేమించాలి. ఇక అంతే. ఇదేనండి ఈ లోకంలో ఉన్నటువంటి నిజమైనటువంటి శాశ్వతం. బయట వాళ్ళు ఎవరైనా సరే మూడో వ్యక్తితో సమానం. ఆఖరికి మీ తల్లిదండ్రులైనా సరే, మీ బిడ్డలైనా సరే, వాళ్ళే మూడో వ్యక్తులైనప్పుడు ఇక దారిని పోయే వారి గురించి చెప్పాల్సిన పని లేదు. అర్థం చేసుకోండి. అర్థమైంది కదండి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్కు మీరు లైక్ చేయడం వలన మరికొంతమందికి చేరి, ఎందు ఎందుకంటే ఇలాంటి వీడియోస్కు మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి కొంతమంది తెలిసి తెలియని వయసులో ఉన్న వాళ్ళు ఏంటంటే చాలా వరకు కూడా ఇబ్బందులు కొని తెచ్చుకుంటున్నారు. నిజాన్ని అబద్ధంలాగా, అబద్ధాన్ని నిజంలాగా, ఎవరు సొంతవారు ఎవరు బయటవారు అన్న విషయాలను గ్రహించుకోలేక తెలిసినా కూడా తెలియనట్లుగా కొంతమంది చాలా వరకు కూడా జీవితాలను నరకం చేసుకుంటూ ఉంటున్నారనమాట. కాబట్టి అలాంటి వారికి చాలా యూజ్ అవుతాయి. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి చేరే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.